నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మర్పల్లి మండల్ బుచ్పల్లి గ్రామంలో స్ట్రీట్ లైట్లు లేక ప్రజల ఇబ్బందులు. ఎమ్మెల్యే సత్యప్రభ చొరవతో నియోజకవర్గంలో రహదారుల అభివృద్ధి. 4 ఇంగ్లీష్ ముక్కలొస్తే గొప్ప. నేను సీఎం అయితే ఎందుకింత కడుపు మంట? 6 గ్యారెంటీలు నెరవేర్చాకే ఓట్లు అడుగుతాం. పత్తిపాడులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు పాత్రికేయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మండల పార్టీ అధ్యక్షులు అమరాది వెంకట్రావు, కార్యదర్శి జంకల పకీరు మాట్లాడుతూ ఎమ్మెల్యే శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా గారు నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్నారని అన్నారు. నియోజకవర్గంలోని చాలా రోడ్లు గత కొన్ని సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకోక అధ్వానంగా తయారయ్యాయని, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఎమ్మెల్యే సత్యప్రభ రాజావారి చొరవతో రోడ్లకు మహర్దశ కలిగిందని అన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా బీటీ రోడ్లు, సీసీ రోడ్లకు 15.83 కోట్లు మంజూరు చేయడం జరిగింది. అందులో 1.33 కోట్లు పత్తిపాడు మండలానికి మంజూరు చేయించిన ఎమ్మెల్యే సత్యప్రభ రాజా గారికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి పత్తిపాడు మండల ప్రజల తరపున కృతజ్ఞతలంటూ తెలియజేస్తున్నామని తెలిపారు. ఇక ఈ సమావేశంలో కాకినాడ పార్లమెంటరీ పార్టీ ఉపాధ్యక్షులు కొమ్ముల కన్నాబాబు, క్లస్టర్ ఇన్ఛార్జ్ పల్లా గోపి, మాజీ ఎంపీపీ సత్యంశెట్టి సీతాబాబు, దాకారపు కృష్ణ, సర్పంచ్ మంతెన శ్రీను, సర్పంచ్ వనపర్తి నాగేశ్వరరావు, లొండ లోవరాజు, రామిశెట్టి మునసబు, సుంకర సోమరాజు, మదినె దొరబాబు, రీసు సత్యబాబు, రావూరి తాతాజీ, ముత్యాల రాంబాబు, కుండల అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రత్తిపాడు మండలం సంబంధించిన మా టీడీపీ నాయకులు, పెద్దలు, గౌరవ పెద్దలందరికీ కూడా మన కన్నబాబు గారికి, మన మాజీ ఎంపీపీ సత్యంశెట్టి సీతబాబు గారికి, మిగతా గ్రామాల నుంచి వచ్చిన పెద్దలందరూ కూడా నా ఉదయపూర్వక నమస్కారాలు. అలాగే పత్రికా విలేకరులకు నా ప్రత్యేక నమస్కారాలు. మరి దశాబ్దాల కాలం నుండి సమస్యల్లో ఉన్న రోడ్లకు మోక్షం.
మరి కూటమి ప్రభుత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన గౌరవ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు యొక్క సారథ్యంలో మన గౌరవ శాసనసభ్యురాలు మన సత్యప్రభ రాజా గారి చొరవతో మన ప్రత్తిపాడు నియోజకవర్గానికి 15 కోట్ల 83 లక్షలు నిధులు తన తేవడం జరిగింది. సీసీ రోడ్లకి, బీటీ రోడ్లకి. మరి ఆ రోడ్లని మనం ఎంతో దశాబ్ద కాలాల నుండి నరకయాతనలు అనుభవిస్తూ రోడ్లంటే తిరిగే రోడ్లకు మోక్షం మనకి వచ్చింది, మోక్షం కలిగింది. అలాగే మనం ఏదైతేనో నియోజకవర్గంలో మరి ఏలేశ్వరం మండలంలో చూసుకున్న ఎర్రవరం నుండి తిరుమల రోడ్డు కావనివ్వండి, మరి అలాగే మెయిన్ మన జాతీయ రహదారి నుండి పెద్దనాపల్లి రోడ్డు అవనివ్వండి, మరి అలాగే మరి మన ఏలేశ్వరం మన రౌతులపూడి మండలంలో లచ్చిరెడ్డిపాలెం నుండి ఎన్ననపట్నం వరకు, అలాగే రాజారం నుండి దిగి శివాడ వరకు మరి ఎంతో నరకయాత్ర ఉన్న రోడ్లన్నింటికి కూడా మన ఎమ్మెల్యే గారు సత్యప్రభ రాజా గారు తెలివితేటలుగా ఒక ప్లాన్ అంటూ వేస్తూ ఈ రోడ్డుకింత ఈ రోడ్డుకింత అని చెప్పి నిధులన్నీ కేటాయించడం జరిగింది. మరి తన ఎలక్షన్ ముందు మరి ఏదైతే నియోజకవర్గంలో ఓట్ల గురించి తిరిగారో అప్పుడు ఈ రోడ్లన్నీ కూడా తను దృష్టిలో చూడటం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఈ రోడ్లన్నింటికి కూడా మోక్షం కలిగిస్తూ సీసీ రోడ్లు, బీటీ రోడ్లు కూడా మరి గ్రాంట్లు ఇవ్వడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారిని ఒకసారి చూసుకున్నట్టయితే మనందరం కూడా మనం చూస్తున్నాం, వాట్సాప్లో అవనివ్వండి, మరి పేపర్ పత్రికల్లో అయితే అవనివ్వండి. ఒకరోజు మంగళగిరి వెళ్తారు, అప్పటికే డిప్యూటీ సీఎంని కలుస్తున్నారు, అప్పటికే మన సీఎం గారిని కలుస్తున్నారు, అప్పటికే తనకు సంబంధించిన శాఖకు సంబంధించిన మినిస్టర్లను కలుస్తూ నా నియోజకవర్గానికి ఈ గ్రాంట్లు ఇవ్వండి, ఈ గ్రాంట్లు ఇవ్వండి అని కూడా మరి ఎంతో మహిళా ఎమ్మెల్యే అయినా, ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినా సరే గతంలో ఏ నాయకులు చేయలేని పని మన ఎమ్మెల్యే గారు చాలా చొరవతో టైం వేస్ట్ చేయకుండా మరి రాజధాని అక్కడికి వెళ్ళినట్టయితే మరి మంగళగిరి వెళ్ళినా విజయవాడ వెళ్ళినా ఆ యొక్క సంబంధించిన శాఖల మినిస్టర్లను కలుస్తూ మన గ్రామం మా నియోజకవర్గానికి ఈ విధంగా డెవలప్ చేయండి అని మరి ప్రతి మినిస్టర్ని కూడా నీటిపారుదల కావనివ్వండి, మన సుబ్బారాయుడు సాగర్లోని కాలువల గురించి కూడా మాకు ఈ సమస్యలు ఉన్నాయని చెప్పి మరి ఎంతో వినయంగా ఈ యొక్క నియోజకవర్గం యొక్క సమస్యలు వాళ్ళ దృష్టిలో తీసుకెళ్లి గ్రాంట్లు చేయడం జరుగుతుంది. మరి అలాగే ఇప్పటికే మన ప్రత్తిపాడు మండలానికి 1,33,00,000 తేవడం జరిగింది. అవి కూడా తొందరగా భూమి పూజ చేసి శంకుస్థాపన చేసి తొందరగా ఆ పనులు ప్రారంభించాలని మా నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఆతృతగా ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క 15 కోట్ల 83 లక్షలు వచ్చిన విషయం గ్రామంలో ప్రజలందరికీ కూడా ఈ యొక్క అందరికీ తెలిసింది. మరి ఈ 2 రోజుల నుండి కూడా చాలా ప్రజలందరూ కూడా చాలా ఉత్సాహంగా అది పరిపాలన అంటే గతంలో ఎవరు చేయని రోడ్లకి ఒక మహిళా ఎమ్మెల్యే ఉండి కూడా మన ఎమ్మెల్యే సత్యప్రభ రాజా గారు చేస్తున్నారని చెప్పి చాలా ఆనందంగా ప్రజలందరూ చెప్పుకోవడం జరుగుతుంది ప్రతి గ్రామంలో కూడా. మరి అలాగే ఇప్పటికే మన మండలంలో 40 కోట్లు పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది. చాలా గ్రామాల్లో సీసీ రోడ్లు అవి కూడా పూర్తవడం జరిగింది. మరి ఎంతో ఉత్సాహంగా మరి ఏదైతే జంట ఇలా ఉండి మన
ఇచ్చేసిన కార్యకర్తలందరికీ, విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నియోజకవర్గంలో ఏ అభివృద్ధి చెందిందో అన్నీ కూడా వివరంగా చెప్తామండి. మా నియోజకవర్గంలో 15 కోట్ల 83 లక్షలు నిధులు మంజూరవై, తర్వాత పీటీ రోడ్లు, సీసీ రోడ్లు అన్నీ కూడా ఏకంగా అభివృద్ధిలోకి ముందు నడుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు దగ్గర మా ఎమ్మెల్యే గారు సత్యబాబు గారు నియోజకవర్గం డెవలప్మెంట్కి డైరెక్టర్గా వెళ్ళి మాట్లాడి నిధులు మా నియోజకవర్గానికి నిధులు తేడాలో బాగా ముందు వరుసలో ఉన్నారు. ఎమ్మెల్యే గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా మా నియోజకవర్గం తరపుని అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా మండలానికి 15 కోట్లు సీసీ రోడ్లు, వీటి 1,30,00,000 మండలానికి, మా పత్తిపాడు మండలానికి ప్రత్యేకంగా 1,30,00,000 చిల్లర రోడ్లకు వచ్చాయి. మా మండలంలో అన్ని రోడ్లు కూడా అందరూ కూడా ప్రతి ఊళ్ళోని కూడా ప్రతి ఒక్కరు కూడా రోడ్లు పోసారు, ఇంకా పోతున్నారు, పోతూనే ఉన్నారు. అలాగే తారు రోడ్లు కూడా ప్రతి ఊళ్ళోనే ఆరంభించారు. అవసరం ఉన్న కాడల్లా శంకుస్థాపన చేశారు ఎమ్మెల్యే గారు. అంతా ముందుకు నడుస్తుంది. ఈ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి పని కూడా ఎమ్మెల్యే గారు చొరవతో, చంద్రబాబు నాయుడు గారు కూడా మా నియోజకవర్గాన్ని బాగా మా మేడం గారికి మంచి గౌరవం ఇచ్చి, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా మా నియోజకవర్గం గురించి మా మేడం గారు వెళ్ళిన వెంటనే మాకు నిధులు శాంక్షన్ చేయడం జరగడం జరుగుతుంది. మా నియోజకవర్గం అన్ని రకాల్లోని డెవలప్మెంట్ వ్యవహారాల్లో అన్ని రకాల్లోని కూడా చాలా యాగంగా ముందుకు నడుస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రతి కార్యక్రమం మేడం గారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమం కూడా చేపడుతున్నామని చెప్పేసి తెలియపరుస్తున్నామండి. మా నాలుగు మండలాల్లో ఏ కార్యక్రమం అయినా సరే మేడం గారు ఎక్కడ ఏ పని ఉన్నా కార్యకర్తకి అన్నీ కూడా తెలుసుకుని అన్ని కార్యక్రమాలు సక్రమంగా ముందు నడిపిస్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రతి కార్యక్రమం కూడా రాష్ట్రం ముందుకు నడాలని చెప్పేసి జాగ్రత్తగా పయనించి మనకి ఇండస్ట్రీలు తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు రావాలని యాగంగా పనిచేస్తున్నారు. రాబోయే కాలంలో మన రాష్ట్రం మంచి అభివృద్ధి చెందుతుంది. అలాగే మన నియోజకవర్గం ఒక అసెంబ్లీలో మన నీటి గురించి కానీ అన్నిటి గురించి మన మేడం గారు ఇప్పటికి నేను చాలామంది ఎమ్మెల్యేలు చూశాను, కానీ మన నీటి గురించి ఏ ఎమ్మెల్యే కూడా మాట్లాడిన దాఖలాలు లేదు. ఆడ మహిళా ఎమ్మెల్యే ఏమైనా మన నియోజకవర్గం గురించి అన్ని విధాలా మేడం గారు మాట్లాడి మన అభివృద్ధి గురించి, రోడ్ల గురించి, అన్నిటి గురించి.
నెల్లూరు జిల్లా సంఘంలో అత్తగారింటి ముందు ఓ యువతి బైఠాయించి ఆందోళనకు దిగింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త తనను వదిలేయటంతో న్యాయం కోసం పోరాటానికి సిద్ధమైంది. సంగం గ్రామానికి చెందిన మన్సూర్ హైదరాబాద్లో ఓ ప్రైవేటు బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నాడు. దామరమడుగు గ్రామానికి చెందిన లక్ష్మి అనే గిరిజన యువత కూడా మరో బ్యాంకులో హైదరాబాద్లో ఉద్యోగం చేస్తూ ఉంది. ఇక వీరిద్దరికీ చదువుకునే రోజుల్లోనే పరిచయం ఉంది. ఈ క్రమంలో హైదరాబాద్లో ఉద్యోగాలు చేస్తున్న సమయంలో సన్నిహితంగా ఉంటున్న ఇరువురు ప్రేమగా మారి 4 ఏళ్ల పాటు ఇద్దరు కలిసి సహజీవనం చేశామని లక్ష్మి ఆరోపిస్తుంది. పెళ్లి చేసుకోమని మన్సూర్ను నిలదీయటంతో గత ఏడాది హైదరాబాద్లోని ఓ దేవాలయంలో తమ ఇరువురు స్నేహితుల సమక్షంలో ప్రేమ వివాహం చేసుకున్నామని లక్ష్మి అంటుంది. ఇక ఇటీవల తనకు చెప్పకుండానే మన్సూర్ స్వగ్రామమైన సంగంకు వెళ్లిపోయాడు. ఇక ఎన్నిసార్లు ప్రయత్నించినా అతను అందుబాటులోకి రాకపోవడంతో తీరా మోసపోయినని గ్రహించిన లక్ష్మి ఇవాళ మన్సూర్ వాళ్ల స్వగ్రామానికి వెళ్లి ఇంటి ముందు బైఠాయించింది. తనకు న్యాయం జరిగే వరకు ఇక్కడి నుండే వెళ్లేది లేదంటూ భీష్మించి కూర్చుంది. ఇక కులాలు వేరుకావటంతో తమ పెళ్లిని అంగీకరించని అబ్బాయి తల్లిదండ్రుల ఒత్తిడితోనే మన్సూర్కు మరో వివాహానికి సిద్ధమైనట్టుగా లక్ష్మి ఆరోపిస్తుంది. ఎలాగైనా తన భర్తని తనతో పాటు పంపాలని వారిని లక్ష్మి వేడుకుంటోంది.
ఉంది అమ్మాయి, ఆడ కౌన్సిలింగ్ మాట్లాడుకుని చేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళు తంటాలు పడుతున్నారు. ఇంకా మధ్యలో ఇంక నేను పంపించి చేసేవాడిని కానీ ఊరికి నేను అడుగు నేను ఆడ తిరిగేది.
తను అన్నీ ఒప్పుకున్నాడు, వాళ్ళ మదర్ ఇష్యూ ఉంది అనేసి. అంకుల్ కూడా లాస్ట్ మొన్న వచ్చినప్పుడు కూడా అమ్మ మా భార్య అలా చేసేసింది అని ఒప్పుకున్నారు అందరూ. ఇప్పుడు ఏమంటే ఏం తెలియనట్టు అందరూ మాట్లాడుతున్నారు.
భార్య చేసింది కాదు, ఆ అమ్మాయికి కండిషన్.
ఏం చేయాలి? నాకు న్యాయం జరగాలన్న ఫస్ట్, లేదా మా హస్బెండ్ నన్ను ఎవరినో ఒకరిని తీసుకొచ్చి నాకు ఫస్ట్ లాగా పెళ్లి చేసి పంపిమని చెప్పండి.
దానికి ఏమేం చేయాలని ఏం చేయాలి అది కూడా చేయాలి మీరే. వాళ్ళ తరఫున మీరే.
నా పేరు లక్ష్మి అన్న, మా ఆయన పేరు షేక్ మన్సూర్, దూదేకుల వాళ్ళు. మేము 6-7 ఇయర్స్ ఇష్టపడ్డాము. ఇష్టపడి హైదరాబాద్లో మేము పెళ్లి చేసుకున్నాము. లివింగ్ ఉన్నాము ఒకే దగ్గర, 1.5 year 2 years living ఒకే రూమ్లో ఉన్నాము. ఆ విషయం మా వాళ్ళకి తెలుసు, వీళ్ళ వాళ్ళకి కూడా తెలుసు. మాకేంటంటే పెళ్ళి, మా అబ్బాయి ఏమంటే నన్ను మంచిగా ఉండి పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి కొన్ని గొడవల వల్ల పెళ్లి చేసుకున్నాడు. కానీ ఇప్పుడు నాతో మా ఆయన ఉండట్లేదు. దానికి కారణం అంతా వాళ్ళ అమ్మ, వాళ్ళ నాయన, వాళ్ళ అన్న, వాళ్ళ ముగ్గురే. పక్కన ఎవరైనా సరే ఇది తప్పు అనే చెప్తున్నారు. కానీ వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన మా హస్బెండ్కి చెప్పట్లా. ఒకటే ఏం చెప్తున్నారంటే వదిలేసి వచ్చే అమ్మాయిని వద్దు, ఆ క్యాస్ట్ మనకు వద్దు అంటున్నారు. క్యాస్ట్ ప్రాబ్లం ఉంటే ఫస్ట్లోనే ఉండాలి, కానీ ఇంత దూరం వచ్చిన తర్వాత ఇప్పుడు నాకు ఎవరు చేసుకుంటారు? రెండో మ్యారేజ్ నేను చేసుకోవాలా ఇప్పుడు? ఆయనకేమో ఫస్ట్ మ్యారేజ్ చేయాలని ఆల్రెడీ మాట్లాడేసుకున్నారు. ఈ విషయం ఇట్లా జరుగుతున్నా సరే ఈ అమ్మాయి గురించి మన బంధువులకి ఎవరికి తెలియదు, సో మన క్యాస్ట్లో చేసుకోవాలనేసి ఆత్మకూరు అంట. ఆత్మకూరులో వాళ్ళ బంధువులు ఎవరినో మాట్లాడేసుకున్నారు వాళ్ళు. సో నాకు మాత్రం న్యాయం జరగాలి, మా హస్బెండ్ ఇక్కడికి రావాలి. మా హస్బెండ్ వచ్చేంత వరకు నేను ఇక్కడే ఉంటాను. నాకు ఏం కూడా అసలు వద్దు, ఫుడ్ వద్దు, ఏమీ వద్దు. మా ఆయన్ని నాకు ఇక్కడికి పిలిపించి నాకు సహాయం చేయండి. ఇయర్ 2025 ఫిబ్రవరి 7 పెళ్ళయింది. స్టేషన్లో మేము అన్ని విధాలు ఆయన కూడా సంతకం పెట్టాడు, నా భార్య తిను, నేను తనకి మొత్తం చూసుకుంటాను.
వీళ్ళు ఏంటంటే ఇక్కడికి వచ్చిన ప్రతిసారి వాళ్ళు పెద్ద మనుషులు వీళ్ళు పెద్ద మనుషులు అని నన్ను తిప్పుతున్నారు కానీ వాళ్ళ కొడుకుని తిప్పట్లేదు అసలు. నీకు న్యాయం చేస్తామమ్మా, అక్కడికి రామ్మా, ఇక్కడికి రామ్మా అని చెప్తున్నారు. తీరా అడిగిపోతే ఆ అబ్బాయిని పిలిపిస్తారు, ఏం చెప్తున్నారో తెలియట్లా. ఆ అబ్బాయి అక్కడికి వెళ్ళిన తర్వాత నాతో అసలు ఉండట్లేదు. నాకు మా హస్బెండ్ కావాలి ఫస్ట్, ఆయన ఇక్కడ నా ముందుకు రావాలి అంతే. ఆయన ఏమంటాడంటే నేను ఆ ఊరికి అడుగు పెట్టను, నేను రాను అంటే మరి నా పరిస్థితి ఏంది? నేనే నా ఊరికి అడుగు పెట్టలేకున్నా. ఏ అమ్మాయి అయినా పెళ్ళైన తర్వాత హస్బెండ్తో కలిసి అడుగు పెట్టాలనుకుంటుంది. నాకు ఇప్పుడు ఒక్కసారి కూడా నేను నా హస్బెండ్తో అడుగు పెట్టలేదు మా ఊర్లో. నా హస్బెండ్ వచ్చి నా ఎదురుగా నిలబడాలి. నన్ను ఎందుకు ఇంత మోసం చేశారు? నా ఫ్యామిలీని నన్ను ఇన్ని సంవత్సరాలు నమ్మించి ఎందుకు మోసం చేయాలి? పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? అంతే.
మునిపల్లి మండల బీఆర్ఎస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి న్యాయవాది మంతూరి శశికుమార్ బుసరెడ్డిపల్లి గ్రామంలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మునిపల్లి మండల బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బండారి పాండు హాజరయ్యారు. మంతూరి శశికుమార్, బండారి పాండు సంయుక్తంగా మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో అల్లాపై భక్తి శ్రద్దలతో ఉపవాస దీక్షలు చేస్తూ కులమతాలకు అతీతంగా అందరూ అల్లా ఆశీస్సులు పొందాలన్నారు. వికారాబాద్ జిల్లా మర్పల్లి మండల్ బుచ్చన్పల్లి గ్రామంలో స్ట్రీట్ లైట్లు గత 3 నెలల నుండి పెట్టి లైట్లు పెట్టకుండా నిర్లక్ష్యం చేస్తున్న శ్రీశైలం సెక్రటరీకి ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా కూడా పట్టించుకోవటం లేదని ఎంపీటీఓ రాజమల్లయ్య, డిపిఓ కూడా చెప్పటం జరిగింది. అయినా అధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బుచ్చన్పల్లి గ్రామస్తులు ఎన్నిసార్లు సెక్రటరీ శ్రీశైలం నిర్లక్ష్యం వల్ల తాగునీటి సమస్యలు ఎన్నిసార్లు పేపర్ స్టేట్మెంట్లు వచ్చినా కూడా పట్టించుకోవటం లేదు. దయచేసి సమస్యను పరిష్కరించాలని డిపిఓ మేడం కూడా చెప్పడం జరిగింది. అయినా అధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి ప్రజల సమస్యలు పరిష్కరించాలని బూచన్పల్లి గ్రామస్తులు కోరుతున్నారు. KTR 10 ఏళ్లలో దావోస్ వెళ్లి 20,000 కోట్ల పెట్టుబడులు తీసుకొస్తే తాను ఒకే ఏడాదిలో 2.20 లక్షల కోట్లు తెచ్చానని సీఎం రేవంత్ చెప్పారు. KTR కు 4 ఇంగ్లీష్ ముక్కలు రావచ్చు, కానీ అది నాలెడ్జ్ కాదు. చైనా, జర్మనీ, జపాన్ దేశస్తులకు ఇంగ్లీష్ రాకుండా ప్రపంచాన్ని శాసిస్తున్నారు. నేను ప్రభుత్వ పాఠశాలలో తెలుగు మీడియం చదువుకున్నా, నీలా గుంటూరు, పూణే, అమెరికాకు వెళ్లలేదని చురకలంటించారు.
కోనసీమ తిరుమల ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానానికి హుండీ ఆదాయంగా భారీగా సమకూరింది. ఇక గురువారం హుండీ లెక్కింపు నిర్వహించగా 31 రోజులకు సుమారు 1,23,00,000 రూపాయల ఆదాయం వచ్చింది. దేవస్థానం కార్యనిర్వహణ అధికారి డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు ఆధ్వర్యంలో ఉదయం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారుల పర్యవేక్షణలో హుండీలను తెరిచి లెక్కింపు ప్రారంభించారు. ఆలయ ప్రధాన హుండీల నుంచి దాదాపు 96,99,132 అన్నప్రసాదం హుండీల నుంచి 23,27,304 ఆలయ ప్రాంగణంలోకి, ఇక శ్రీ విశ్వేశ్వర స్వామివారి ఆలయ హుండీల నుంచి 2,99,236 వెరసి మొత్తం 1,23,25,672 ఆదాయం వచ్చిందని డీసీ చక్రధర్రావు తెలిపారు. అలాగే 10 గ్రాముల బంగారం, 1 కేజీ 925 గ్రాముల వెండి, 20 విదేశీ కరెన్సీ నోట్లు వచ్చాయని తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో 31 రోజులకు గాను ఈరోజు హుండీలు తెరవగా 1,23,25,672 రూపాయలు నగదుగా వచ్చింది. అలాగే 10 గ్రాముల బంగారం, వెండి కేజీ 925 గ్రాములు వచ్చింది. 20 విదేశీ మార్గం వచ్చినాయి. మరి ఇవి దీంట్లో ఈ యొక్క కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున తనిఖీదారు వారు రాజమండ్రి, అలాగే బి కిరణ్ కుమార్ గారు, బి నరేంద్ర గారు యువస్ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఇందులో గ్రామస్తులు, అలాగే ముదునూరు వెంకటరాజు గారు, కరుటూరు నరసింహారావు, ఉప సర్పంచ్ పోతురాజు బాబురావు గారు, పత్రికా విలేకరులు, పోలీసుల సమక్షంలో అన్ని State Bank of India వారు ఈ యొక్క కౌంటింగ్లో పాల్గొనడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ నమః.
సీఎం రేవంత్ నియోజకవర్గంలో అభివృద్ధి జరగొద్దని కొందరు కుట్ర చేశారని మంత్రి శ్రీధర్ బాబు ఆరోపించారు. లగచర్ల ఘటన వెనుక ఎవరున్నారో అందరికీ తెలుసునన్నారు. మేనిఫెస్టోలో అంశాలను ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వెళ్తున్నామన్నారు. 6 గ్యారంటీలు నెరవేర్చాకే 2028 ఎన్నికల్లో మళ్లీ ఓట్లు అడుగుతామని స్పష్టం చేశారు. రాజకీయాల కోసం రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీయొద్దని ప్రతిపక్ష నేతలకు సూచించారు. తనను చూడటం ఇష్టం లేకే కేసీఆర్ అసెంబ్లీకి రావట్లేదని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో అన్నారు. నేను ముఖ్యమంత్రి అయితే మీకు ఎందుకింత కడుపు మంట? నేను ఇక్కడ కనిపిస్తే కళ్లల్లో నిప్పులు పోసుకుంటున్నారు. ఈ 5 ఏళ్లు కాదు, వచ్చే 5 ఏళ్లు కూడా మేమే ఉంటాం. పెద్ద అయినా మీకు కుర్చీ ఇవ్వడు, కుటుంబ పెద్దను ఉండనివ్వడని కేటీఆర్ హరీష్ రావును ఉద్దేశించి వ్యాఖ్యానించారు.
ఏందా బాధ అసలు? కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు అధ్యక్ష. నేను ఈడ కనిపించగానే ఆయననే చూడనికనే వస్తలేడు, చూస్తే అదేదో పాపమైంది అన్నట్టు. కాబట్టి ఇప్పటికైనా దయచేసి ఈ 5 ఏళ్ళు కాదు వచ్చే 5 ఏళ్ళు కూడా, ఈ 5 ఏళ్ళు కాదు వచ్చే 5 ఏళ్ళు కూడా మేమే ఉంటాము. మీరు అక్కడ ఉండాలనుకుంటే సలహాలు ఇవ్వండి. పెద్ద ఆయన మీకు కుర్చీ ఇయ్యడు, నేను మళ్ళీ కూడా చెప్తున్నా.